భువనగిరి పట్టణంలో వినాయక చవితి సందర్భంగా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో వినాయక ప్రతిమలు పంపిణీ చేశారు. మట్టి వినాయక విగ్రహాల దాత నృసింహ ఇన్ఫ్రా డెవలప్మెంట్ ద్వారా పంపిణీ చేసినట్లు వాసవి క్లబ్ అధ్యక్షులు జీడిగం లక్ష్మి అన్నారు. ఈ కార్యక్రమంలో బచ్చు లక్ష్మి నారాయణ, సెక్రటరీ సుగ్గులు చంద్రశేఖర్, పోకల సోమన్న, సభ్యులు ఎడవల్లి వినయ్ కుమార్, వల్లంశెట్టి సతీష్, ఆవార్ నాగేందర్, బాషా, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
రండి.
ఓకే, ఇచ్చేయండి ఇచ్చేయండి.
మీరు తీసుకుపోయినా
శివ వాళ్ళ ఇంకొకరికి ఇచ్చేసిండు.
కాదు, వాన పడుతుందని చెప్పి.
అవును,
నేను ఇయ్యా.
అది మా తృప్తి, అది మా తృప్తి.
ఇంకోసారి చేస్తే నేను ఇయ్యా.
మన మన ఇంటి మనిషి.
అట్నే ఫోటో తీస్తా, ఒక్క నిమిషం. అట్నే విగ్రహాలు ఇవ్వండి, విగ్రహాలు ఇవ్వండి. అట్నే విగ్రహాలు ఇచ్చేయండి, ఇచ్చేయండి అన్న. ఇవ్వండి, మీరు ఇవ్వండి అన్న, మీరు ఇవ్వండి అన్న, ఇవ్వండి అన్న, అట్నే అన్న, మీరు ఇవ్వండి. ఓకే, అట్నే ఇవ్వండి, ఇంకా రెండు మూడు ఇవ్వండి.
సోమన్న ఎందుకని అట్లా చేస్తున్నావు?
నాలుగు
మనది మనం చేసుకోవద్దు, నేను అనేది అది.
క్లబ్లకి.
ఓకే ఓకే
శివ, ఈరోజు వినాయక చవితి శుభ సందర్భంగా గణేష్ మహారాజ్ విగ్రహ ప్రతిష్టాపన, ఉచిత మట్టి విగ్రహాల పంపిణీ వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి వారి తరఫున ఇక్కడ Battu Lakshminarayana, Narasimha infra developers, BRR developers తరఫున దాత మన విగ్రహ ప్రతిష్టకు పంపిణీ చేయడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో దాత బచ్చు లక్ష్మీనారాయణ, జెడ్సీ పోకల శోభన్న, అధ్యక్షుడు జీవీఎం లక్ష్మయ్య, సెక్రటరీ సుబ్ల చంద్రశేఖర్, సభ్యులు వల్లంశెట్టి సతీష్, ఎడవెల్లిన వినయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
జై వాసవి.
జై జై వాసవి. జై జై వాసవి.
భారతీయ సంస్కృతి ఎన్నో రకాల మానవ విలువలకు పైన ఆధారపడుతుంది, మానవ సంబంధాల పైన ఆధారపడుతుంది. ఎన్నడో మన సంస్కృతి ఎన్నో శాస్త్రీయ విషయాల్ని పండుగల్లో కూడా జోడించి మనకు అందించింది. అలాంటి ఒక గొప్ప పండుగ వినాయక చవితి. ఈ వినాయక చవితి సందర్భంగా అనేక రకాల ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, మిగతా కెమికల్స్ తోటి చేసిన విగ్రహాలను కాకుండా మట్టి విగ్రహాలను తో పూజించాలి వినాయకుడిని. ఎందుకంటే పార్వతీదేవి కూడా మట్టితోటే తన కుమారుని తయారు చేసిందని మనకు చరిత్ర చెప్తుంది. కాబట్టి మట్టి అన్ని రకాల మంచిది కాబట్టి మట్టి విగ్రహాల్ని తో విఘ్నేశ్వరుని పూజించాలనే ఏకైక లక్ష్యంతో వాసవి క్లబ్ వాళ్ళు ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమాన్ని చేపడుతుర్రు. ఆ కార్యక్రమంలో ఆ విగ్రహాల్ని కొనిచ్చే భాగ్యం మాకు ఇవ్వడం ఎంతో సంతోషకరం. వారికి, వాసవి క్లబ్ వారికి మా ధన్యవాదాలు. మొత్తం మీద వినాయకుడు ప్రకృతికి రెండింటికి సంబంధం ఉంది. ప్రకృతే వినాయకుడు. ఆ సందేశం కోసమే మనం వినాయక చవితి అనే పండుగను జరుపుతాం. మట్టితో తయారు చేస్తాం, ఆకులు అలములతో పూజిస్తాం, నీళ్ళల్లో కల్పిస్తాం. అంటే ఇదంతా ప్రకృతికి సంబంధించిందే కాబట్టి ఆ సందేశాన్ని మనం ముందు తీసుకుపోతూ మన ప్రకృతి వనరుల్ని కాపాడుకోవాలనే గొప్ప సందేశం ఈ వినాయక చవితి పండుగ లోపల మిళితమైందని అందరు మరొకసారి మీ అందరికి గుర్తు చేస్తూ, మంచిగా మీరందరూ వినాయకుడిని భక్తితోటి పూజ చేసి 9 రోజులు ఆ తర్వాత ఆ గణనాథుణ్ణి ఆ తల్లి ఒడిలోకి చేర్చాలని మీ అందరికీ కోరుకుంటూ ధన్యవాదాలు. జై వాసవి.
అట్నే ఒకటి.
జై జై వాసవి, జై జై వాసవి. వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి గారి ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రకృతితో కూడినటువంటి సంబంధం ఇచ్చినటువంటి ఈ పండుగ వినాయక చవితి సందర్భంగా బిఆర్ఆర్ కన్స్ట్రక్షన్ మరియు
నరసింహ.
నరసింహ ఇన్ఫ్రా వారి డెవలపర్స్ వారి సహాయ సహకారాలతో వినాయకుని, మట్టి వినాయకులను ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. కనుక భక్తులందరి సదావకాశాన్ని ఉపయోగించుకొని వినాయకుని తీసుకెళ్లి పూజలు చేసుకోవాల్సిందిగా కోరుతూ, ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, జై వాసవి, జై జై వాసవి.